Tirupati ప్రభుత్వ శ్రీ వెంకటేశ్వర మెడికల్ కళాశాలలో చదువుకునే విద్యార్థులకు క్రమశిక్షణ, పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించేందుకు, పీజీ, సూపర్ స్పెషాలిటీ సీట్లు ఎక్కువ సాధించేందుకు తన వంతు కృషి చేస్తానని డాక్టర్ రవిప్రభు తెలిపారు. ఎస్వీ మెడికల్ కళాశాల ప్రిన్సిపల్గా ఆయన బాధ్యతలను ఇవాళ చేపట్టారు. Tirupati లోని ప్రభుత్వ శ్రీ వెంకటేశ్వర మెడికల్ కళాశాల ప్రిన్సిపల్గా పనిచేస్తున్న చంద్రశేఖరన్ పదవీ విరమణ చెందడంతో రొయ్య ఆసుపత్రి సూపరింటెండెంట్గా పనిచేస్తున్న డాక్టర్ రవిప్రభుకు రాష్ట్ర ప్రభుత్వం Tirupati ఎస్వీ మెడికల్ కళాశాలకు ప్రిన్సిపల్గా పదోన్నతి కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. బుధవారం ఆయన ఎస్వీ మెడికల్ కళాశాల ప్రిన్సిపల్గా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్వీ మెడికల్ కళాశాల అధికారులు, వైద్యులు, వైద్య సిబ్బంది ఆయనను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందజేసి దుశ్శాలువతో కప్పి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో తాను రెండు పర్యాయాలు ప్రిన్సిపల్గా పనిచేయడం జరిగిందని, అదేవిధంగా జేసీఎస్ఆర్ గవర్నమెంట్ మెడికల్ కళాశాలలో కూడా పనిచేసిన అనుభవం ఉందని తెలిపారు. గత అనుభవాలతో కళాశాల అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తానని, అదేవిధంగా రొయా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రాధా సహకారంతో రొయా ఆసుపత్రిలోని రోగులకు మెరుగైన సేవలు అందించేందుకు కృషి చేస్తానని పేర్కొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు అలాగే గౌరవనీయులైన ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు హెల్త్ కృష్ణబాబు గారు, అలాగే మా డిఎంఏ నరసింహం గారు, వారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు నేను ప్రిన్సిపాల్ కింద ఎస్వి మెడికల్ కాలేజ్ Tirupati కింద నేను తీసుకున్నాను. ఇది రెండోసారి నేను ఇది తీసుకోవడం. ఇది ఇదివరలో రెండు రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఒక ఏడాది రెండు నెలలు కూడా పనిచేయడం జరిగింది. అలాగే ముందు కూడా ఏసీఎస్ఆర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఒక రెండున్నర సంవత్సరాలు చేశాను. సో ప్రిన్సిపాల్ కింద కొంత అనుభవం నాకు ఉండడం వలన ఏంటంటే నా మీద నమ్మకం ఉంచి ప్రభుత్వం వారు అలాగే అధికారులంతా నాకు ఇంకొకసారి అవకాశం ఇచ్చినందుకు వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఈ మధ్యకాలంలో రెండేళ్లకు సూపరింటెండెంట్ కింద చేయడం జరిగింది. పేద ప్రజలకి వారికి చేయడం, సహాయం చేయడం కోసం కూడా నాకు అవకాశం కల్పించారు. సో ప్రత్యేకంగా ఏంటంటే ఈ ప్రిన్సిపాల్ పదవి వచ్చిన తర్వాత మెడికల్ స్టూడెంట్స్కి ఒక డిసిప్లిను, అలాగే ఎగ్జామినేషన్స్లో మంచి పెర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేయడం కోసము, అలాగే మనకి ఎక్కువ సీట్లు అన్నీ కూడా అంటే P G seats, super speciality seats కూడా రావడానికి అన్నీ కృషి చేస్తానని ప్రత్యేకంగా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే నా తర్వాత సూపరింటెండెంట్ కింద చాలా సీనియర్ మోస్ట్ పర్సన్ అయిన డాక్టర్ రాధా గారు కూడా సూపరింటెండెంట్ కింద తీసుకుంటున్నారు. సో వారి ఆధ్వర్యంలో కూడా హాస్పిటల్ అభివృద్ధి చెందుతుంది. మేమిద్దరం కూడా ఏంటంటే ఒక మంచి సహకారంతో సమన్వయంతో కృషి చేసి హాస్పిటల్కి అలాగే కాలేజీ అభివృద్ధికి కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాను.